స్టార్ట్ అన్న.
అందరికీ జై భీములు.
నానే అదే నద్దు కదా, అదే మాట్లాడతా నేను. అన్న ఆ బంగాళ నుంచి తెంపుకోవాలి అని చెప్తాను.
కంగ్రాచులేషన్. ఈరోజు మిమ్మల్ని సత్కరించుకునే భాగ్యం మాకు దొరికింది. మీ కార్యక్రమాలకు మేము ఎంత చేసినా తక్కువే. ఎంతో మందికి మీరు మీ యొక్క జర్నలిస్టు ప- పదవి ద్వారా కానీ, ఫోటోగ్రఫీ ఆ విధంగా కానీ, సామాజిక సేవకునిగా కానీ ఎంతో మందికి సేవలు అందించారు. మేము స్వయంగా చూసాము. మా దృష్టికి కూడా చాలా సమస్యలు తీసుకొచ్చారు. వాళ్ళకి మన వంతుగా ఈ మధ్యలోనే మనం కోరట్పల్లి గ్రామంలో ఆ, మన అబ్బాయి అంజయ్య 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 బాబుకి మీ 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 ద్వారాగానే, మీరు చెప్పినందువల్లనే మనం ఎంతో కొంత సహాయం అందించగలిగాం. ఇట్లనే అందరం కలిసి ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళకి మన వంతు సహాయ సహకారాలు అందిద్దాం. మీరు కూడా భవిష్యత్తులో మరిన్ని సత్కారాలు పొందాలి, ఉన్నత స్థానంలో ఉండాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. Thank you. పూర్వక జై భీములు. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ఆత్మీయ మిత్రుడు, ప్రముఖ జర్నలిస్టు kandi Nagaraju గారిని చిన్నగా సన్మానించుకోవడం జరుగుతూ ఉంది. kandi Nagaraju గారి గురించి చెప్పాలంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఫోటోగ్రాఫర్గా, జర్నలిస్టుగా, సమాజ సేవకుడిగా ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యువతలో మరి శారీరకంగా ద్రాడు శా- శా- మానసికంగా శారీరకంగా యువత మరి దృఢంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో అకాడని కూడా ఉచితంగా వారి తండ్రి గారి వారసత్వంగా అకాడని కూడా ప్రతి వేసవిలో మరి పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు. జర్నలిస్టుగా ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధులు తీసుకెళ్ళి వారికి సహాయ సహకారాలు అందించే దిశగా కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి వారికి మనం ఎంత అంటే సేవలను ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ఈరోజు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమతా గ్రంథాలయంలో వారిని చిన్నగా సత్కరించుకోవడం జరుగుతూ ఉంది. మన నాగరాజన్న ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భార్య పిల్లలతో పది కాలాల పాటు చల్లగా ఉంటూ భవిష్యత్తులో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మేము సమతా ఫౌండేషన్, సమతా సైనికుల పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నగారు మీకు హృదయపూర్వక అభినందనలు.